మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number 9849238801.
April 7 midhuna రాశి వారికి రాత్రి 7 గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ రాబోతుంది, జాగ్రత్త. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో midhuna రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 7 తారీఖున ఈ యొక్క midhuna రాశి వారికి రాత్రి 7 గంటల తర్వాత ఏ విధమైన ఫోన్ కాల్ రాబోతుందో, ఈ రాశి వారికి సంబంధించిన శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఛానల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ యొక్క midhuna రాశి వారికి ఈ సమయంలో ఫోన్లో ఎటువంటి వార్త అనేది వినబోతున్నారో తెలుసుకునే ముందు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ముందుగా ఈ యొక్క midhuna రాశి వారి వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని పై స్థాయికి అయితే వస్తారు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా రకాల కష్టాలను ఎదుర్కొని ఒక స్థాయిలో ఉంటారు. వారికంటూ ఒక ప్రత్యేక గుర్తింపు వస్తుంది. వీరైతే కనుక సమాజంలో కూడా అందరికంటే మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఇక ఈ యొక్క రాశివారు తమకంటూ ప్రత్యేక స్థానాన్ని ఖచ్చితంగా ఏర్పరచుకుంటారు. సమాజంలో కూడా వీరికి చాలా ప్రత్యేకత అనేది లభిస్తుంది. ఈ యొక్క రాశివారు చిన్న వయసు నుండి కష్టాలను ఎదుర్కొన్న వారవుతారు. చిన్న వయసు నుండి అనేక రకాల ఇబ్బందులతో వీరైతే కనుక పైకి వచ్చిన వారైతే ఉంటారు. ఈ యొక్క రాశివారు ఎదుటి వారికి సహాయం చేస్తారు. కష్టం విలువ, డబ్బు విలువ, సమయం విలువ బాగా తెలిసిన వారు అవుతారు. ఈ యొక్క రాశివారు కష్టానికి తగిన ఫలితం రావాలని ఎదురు చూస్తారు. దానికంటే ఎక్కువ ఫలితాన్ని రావాలని, ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఎప్పుడూ కూడా అనుకోరు. ఈ యొక్క రాశివారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపైన ఈ రాశి వారికి ఆసక్తి అనేది ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టే ముందు 1కి 10 సార్లు ఆలోచిస్తారు. ఈ యొక్క రాశివారు మొదలు పెడితే కనుక పూర్తి చేసేంత వరకు మధ్యలో అస్సలు విడిచిపెట్టరు. పట్టుదలగా ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తారు. విద్య, వృద్ధి, ప్రజాభిమానానికి సంబంధించిన రంగాల్లో బాగా రాణిస్తారు. స్థిరాస్తులు కూడా వీరు అభివృద్ధి చేస్తారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క సంవత్సరంలో 2025 ఏప్రిల్ 7న వీరికైతే కనుక వీరి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కొన్ని మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగాను కొన్ని అంశాలు ప్రతికూలంగానూ ఉంటున్నాయి. కనుక జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ యొక్క midhuna రాశి వారికి 2025 ఏప్రిల్ 7న రాత్రి 7 గంటల తర్వాత వీరికైతే హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్లో మీరు ఎటువంటి వార్త వింటారో తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు వివరాలు కనుక చూసుకున్నట్లయితే చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం ఈ రోజు మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. మీ యొక్క దినఫలాల ప్రకారం సాధ్యం కాదు అనుకున్న ఒక పని మీకు సాధ్యపడుతుంది. అలాగే మీరైతే కనుక ఒక ఆలోచన తెచ్చుకుంటారు. దానికి సంబంధించి చక్కటి ప్రణాళికలను వేస్తారు. మీకైతే కనుక ఫోన్లో చెడు వార్త అనేది వినబోతున్నారు. అంటే మీ బంధువులకు సంబంధించినటువంటి ఒక చెడు వార్త అనేది మీకైతే కనుక ఈ సమయంలో రావచ్చు. మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేకపోతే మీ చుట్టాలు ఒకరు కావచ్చు, అలాగే మీ తోబుట్టువుల్లో వారు కావచ్చు. వారి యొక్క ఆరోగ్యం బాగోలేదనైతే ఈ రోజు ఖచ్చితంగా మీకు వార్త అనేది అందుతుంది. మీరైతే కొంత ఆందోళన చెందుతారు. అయినప్పటికీ కూడా ఆ శివయ్య పైనే పూర్తి భారాన్ని వేసి మీరైతే కనుక శివనామ స్మరణ చేసుకుంటే ఈ వార్త తెలియగానే ప్రతి కీడుని ఆ శివుడు మీ వద్దకు రాకుండా కొట్టివేస్తాడు. ఇక మీకైతే కనుక చక్కని శుభ ఫలితాలు కలుగుతాయి. అవతలి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ నష్టాన్ని పొందకుండా మీకైతే కనుక ఆ భగవానుడు చక్కటి ఆశీర్వాదాలను దయచేస్తాడు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రతి అంశాన్ని కూడా ఆచితూచి కూలంకుషంగా 1కి 10 సార్లు మంచి చెడు ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనతో పాటు శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. చూశారు కదండి, ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.